కూటమి ప్రభుత్వం ఏర్పడిన తరువాత ఏపీఎస్ఎఫ్ఎల్ ap ఫైబర్ నెట్ ప్రసారాల్లో తీవ్ర అంతరాయంతో కేబుల్ వినియోగదారులు నానా ఇబ్బందులు పడుతున్నారు. రెండు వేల పదిహేనులో అప్పటి టీడీపీ ప్రభుత్వ హయాంలో ప్రతి ఇంటికి నాణ్యమైన డేటా, అన్లిమిటెడ్ డేటా అందించడంతో పాటు కేబుల్ ప్రసారాలను అందించడమే ముఖ్య లక్ష్యంగా ఏర్పడిన ap ఫైబర్ నెట్ వైసీపీ హయాంలో కూడా కొనసాగుతూ వినియోగదారులకు నాణ్యమైన డేటాతో పాటు ప్రసారాలను ఆ, ప్రసారం చేస్తూ వచ్చేవి. ఎప్పుడో టెక్నికల్ ఇష్యూస్ వచ్చినప్పుడు తప్ప మిగతా సమయంలో నాణ్యతతో కూడిన డేటా వస్తూ ఉండేది. అయితే రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల తర్వాత డేటా ప్రసారంలో, కేబుల్ ప్రసారంలో పూర్తిగా వైషమ్యాలు వచ్చాయి. నెలకు మూడు వందల యాభై నుండి నాలుగు వందల యాభై రూపాయల వరకు అన్లిమిటెడ్ డేటా కోసం బిల్లులు వసూలు చేస్తున్న ఆపరేటర్లు ఇటీవల కాలంలో కేబుల్ ప్రసారాలు తీవ్ర అంతరాయం ఏర్పడంతో వినియోగదారులు అసహనాన్ని వ్యక్తం చేస్తున్నారు. నెలలో పదిహేను రోజుల పైన డేటా ప్రసారాలు నిలిచిపోవడంతో వీళ్ళు అసలు ఫైబర్ నెట్ను నిర్వీర్యం చేసే కుట్ర జరుగుతుందా అన్న ఆలోచనకు వినియోగదారులు చేరుకున్నారు. పైపెచ్చు నెలలో ఇరవై రోజులు పట్టుమని రాని ఈ ఫైబర్ నెట్ను బిల్లులు వసూలు చేస్తున్నప్పుడు మాత్రం ముక్కు పిండి మరి ఆ డేట్, ఏ డేట్ అయితే బిల్లు రీఛార్జ్ అవ్వాలో ఆ డేట్ వచ్చేసరికి తప్పని ప్రసారాలు నిలిపిపోవడం, తిరిగి రీఛార్జ్ చేసే వరకు కనెక్షన్ ఇవ్వకపోవడంతో ఆ జరుగుతున్న ఈ ప్రసారాల లాస్కి బిల్లు ఎందుకు పూర్తిగా చెల్లించాలి, కనీసం ఎన్ని రోజులు ప్రసారం అయితే అన్ని రోజులకే ఛార్జ్ చేయాలి అంటూ వినియోగదారులు డిమాండ్ చేస్తున్నారు. ap ఫైబర్ నెట్ ను ప్రైవేట్ దారాదత్తం చేసే కుట్రలు జరుగుతున్నాయన్న ప్రచారానికి చెక్ పెట్టి కూటమి ప్రభుత్వం ఎప్పటికైనా ప్రేక్షకులకు నాణ్యమైన ఫైబర్ నెట్ సర్వీస్.